రీసెంట్గా కారు ప్రమాదంలో చనిపోయిన ఏపీ మంత్రి నారాయణ తనయుడు నిషిత్ మరణం చాలా మంది బడా బాబులకు కనువిప్పు కలిగించిందని టాక్ వినిపిస్తోంది. కోట్ల ఖరీదైన కార్లు కొనిచ్చి ఇచ్చినా వారి జీవితాలకు సేఫ్టీ లేకపోవడంతో కొందరు తల్లిదండ్రులు తమ తనయులకు ప్రత్యేకమైన వార్నింగ్లు ఇస్తున్నారట. కొందరైతే డ్రైవర్ లేకుండా కారు బయటకు తీసేది లేదని అంటున్నారట. మిగతా వారి సంగతి ఎలా ఉన్నా Tollywood star hero Akkineni Nagarjuna కూడా నిషిత్ నారాయణ మరణం తర్వాత తన కుమారుల సేఫ్టీకి అధిక ప్రాధాన్యం ఇస్తున్నారని సమాచారం. రీసెంట్గా కొత్త బిఎండబ్ల్యూ కారు కొనుగోలు చేసిన Naga Chaitanya కు కారు డ్రైవింగ్ విషయంలో Nagarjuna గట్టి వార్నింగ్ ఇచ్చారని సమాచారం. డ్రైవర్ లేకుండా నువ్వు కారు బయటకు తీసేది లేదని చైతుకు Nagarjuna తేల్చి చెప్పాడట. ఇక Akhil విషయంలో నాగ్ మరింత స్ట్రిక్ట్గా ఉన్నాడని తెలుస్తోంది. కొన్ని నెలల క్రితం Akhil ఎంతో ఇష్టపడి కొనుక్కున్న కారు తాళాలను నాగ్ తన దగ్గరే పెట్టుకున్నాడని, Akhil ఎంతగా రిక్వెస్ట్ చేస్తున్నా కారు తాళాలు ఇవ్వడం లేదని Akkineni Family సన్నిహితులు చెబుతూ ఉన్నారు. ఇక తన ఇద్దరు కుమారుల దగ్గర ఉన్న స్పోర్ట్స్ బైక్స్ను అన్నపూర్ణ స్టూడియోలో ఉన్న స్టోర్ రూమ్కి తరలించారని Nagarjuna తన మేనేజర్ను ఆదేశించాడని, తన అనుమతి లేకుండా వాటిని బయటకు తీయొద్దని చెప్పాడని సమాచారం. మొత్తానికి నిషిత్ మరణం టాలీవుడ్ స్టార్ హీరో Nagarjuna లో సరికొత్త టెన్షన్ క్రియేట్ చేసినట్టు కనిపిస్తోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.